అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు రేపటి నుంచే సిలిండర్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి రేపటి నుంచి ఎవరు సిలిండర్ బుక్ చేసుకోవచ్చు, ఇక ఎవరికి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం? మరి cm Chandra Babu నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చారు. ఇందులో మనకు గత ఏడాది దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. మరి త్వరలో మనకు రెండో సిలిండర్ను పంపిణీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఈ రోజు నుంచే మీరు సిలిండర్ను బుక్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరికి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం? ఎవరు సిలిండర్ బుక్ చేసుకోవడానికి అర్హులు? ఎవరు ఎలా బుక్ చేసుకోవాలి? అలాగే మనకు ప్రభుత్వం మీరు బుక్ చేసుకున్న వెంటనే మీకు ఒక మెసేజ్ పంపిస్తుంది. మీరు ఆ మెసేజ్ కనుక వస్తేనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అవుతాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి సబ్సిడీ డబ్బులు రావాలంటే మీరు ఇలా బుక్ చేసుకుంటేనే మీకు సబ్సిడీ డబ్బులు వస్తాయి. ఒకవేళ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, మరి సబ్సిడీ డబ్బులు మనకు పడాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి మనం పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మరి గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. మనకు రెండో సిలిండర్ బుకింగ్ కోసం కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆలోపు వీళ్ళంతా కూడా మనకు ఈ రోజు నుంచే మీరు ఈ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే దాని ప్రకారం మీకు సబ్సిడీ డబ్బులు కూడా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి, ఎవరు బుక్ చేసుకోవచ్చు అనే సమాచారాన్ని మరొకసారి మీకోసం నేను తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ సింబల్. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి, మీకు చూపిస్తూ ఉంటుంది మీ ఫోన్లో. కాబట్టి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది మీకు ఎదురుగానే. దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గ్యాస్ సిలిండర్ల పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి cm Chandra Babu నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చారు. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లను పంపిణీ చేస్తారు. అంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్. మరి ఏప్రిల్ నుంచి మనం కొత్త సంవత్సరం లెక్క పెట్టుకుంటే, జనవరి నుంచి లెక్క పెట్టుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలలకు ఒక సిలిండరు. మరి మే, జూన్, జూలై, ఆగస్టు, ఆగస్టు లోపు రెండో సిలిండరు. మరి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగో మూడో సిలిండరు. ఈ విధంగా మూడు సిలిండర్లను మనకు ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరికి సంబంధించి ఒక సిలిండర్ను ఆల్రెడీ పంపిణీ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ రెండో సిలిండర్ను ప్రారంభిస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే ఇప్పటికీ ఇంకా ఎవరైనా సరే ఒకటో సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు నుంచే బుక్ చేసుకోండి. ఈ నెల ముప్పై ఒకటిలోపు నేను ముందు వీడియోలో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అప్పట్లో ఇంకా చాలామంది తెలుసుకోలేక ఇబ్బంది పడ్డారన్నమాట. మరి అటువంటి వారి కోసం మరొకసారి మీ ముందుకైతే వచ్చాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే బుకింగ్ అనేది చేసుకోండి. ఎవరైనా సరే ఇంకా మొదటి సిలిండరు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మన దాంట్లో కోటికి పైగా గ్యాస్ కనెక్షన్లు ఉంటే ఇందులో తొంభై ఏడు లక్షల మంది మాత్రమే మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నారని చెప్తుందనమాట. మిగిలినటువంటి వారైతే బుక్ చేసుకోలేదు. మరి ఏ కారణం చేత బుక్ చేసుకోలేదో, వారికి ఏదైనా ప్రాబ్లం వల్ల బుక్ చేసుకోలేదో, లేకపోతే ఇంకో కారణం ఏదైనా ఉందో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి, మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మనకు ఈ సిలిండర్ను, మొదటి సిలిండర్ను మీరు ఈ నెల ముప్పై ఒకటిలోపు బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు కూడా వెంటనే వచ్చేయడం జరుగుతుందని కూడా ఇక్కడ మరొక ఆదేశం అయితే జారీ చేసింది. ఇక ఈ మొదటి సిలిండర్ ఇప్పటికే తొంభై ఏడు లక్షల మంది తీసుకున్నారని, మరి తొంభై ఏడు లక్షల మంది కూడా మనకు ఈ సిలిండర్ తీసుకున్నా కూడా అందులో కొంతమందికి కొన్ని కారణాల వల్ల ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు. అంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ఉచితంగా డబ్బులు కట్టకుండానే సిలిండర్ ఇవ్వకుండా మన దగ్గర డబ్బులు అయితే కట్టించుకున్నారు. మరి ఆ కట్టించుకున్నటువంటి డబ్బులను తిరిగి మన అకౌంట్లో వేస్తామని చెప్పింది. మరి ఇది కొంతమందికి అయితే అన్నీ కూడా కరెక్ట్గా ఉన్న వారికి ఈకేవైసీ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్న వారికి అయితే అవకాశం అయితే కల్పించేసింది అనమాట. అంటే డబ్బులు అయితే పడిపోయాయి. మరి ఇంకా ఎవరికైతే సబ్సిడీ డబ్బులు పడలేదో వారు నేరుగా మీ తహసీల్దార్ కార్యాలయంలో లేకపోతే ఎంపీడీఓ కార్యాలయంలో వెళ్ళి తెలియజేయాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది పౌర సరఫరాల శాఖ ద్వారా మనకి సిలిండర్లు పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు కనుక ఈ సిలిండర్ మొదటి సిలిండర్ డబ్బులు పడకుండా ఉంటే, మీరు అన్నీ కూడా కరెక్షన్ చేసుకున్నా కూడా ఈ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో అంటే తహసీల్దార్ ఆఫీస్లో మీరు కంప్లైంట్ చేయండి అని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం ఒక తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఎవరికైతే సబ్సిడీ డబ్బులు పడలేదో వాడు ఒకసారి వారు ఒకసారి కంప్లైంట్ అనేది చేయండి అనమాట. మీకు తప్పకుండా ఈ సబ్సిడీ డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇక రెండో సిలిండర్ బుకింగ్స్ అనేది ప్రారంభమవుతున్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి కూడా రెండో సిలిండర్ బుకింగ్స్ అనేది ప్రారంభిస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేశారు. కాబట్టి మనకు ఈ గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి ఎవరైనా సరే మనకు గ్యాస్ కనెక్షన్ ఉంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కాకుండా ఉంటే మీరు నేరుగా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆధారు ఫోన్ నెంబరు తీసుకెళ్ళి గ్యాస్ బుక్ తీసుకెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు ఈ గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. లేకపోతే మనకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం మీకు రావాలంటే మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా రెండో సిలిండర్ పంపిణీకి సంబంధించి బుకింగ్స్ ప్రారంభమవుతాయని చెప్పడం జరిగింది. మరి రెండో సిలిండర్ను మీరు పొందాలి అంటే మీకు ఈ రెండో సిలిండర్లో సబ్సిడీ డబ్బులు రావాలంటే మొదటి సిలిండర్లో చేసినటువంటి తప్పులు ఇక్కడ మీరు చేయకూడదు. అప్పుడంటే కొత్త మనకు పథకము, మరి అప్పట్లో మనకి రెండో సిలిండర్ అంటే మొదటి సిలిండర్ ఇచ్చినప్పుడు తెలియక చాలామంది కొన్ని పొరపాట్లు అయితే చేశారు. దానివల్ల ఇప్పటికీ కూడా సబ్సిడీ డబ్బులు పడక ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వం వారికి తాజాగా అవకాశం కల్పించిందనమాట. మరి రెండో సిలిండర్ల విషయంలో బుక్ చేసుకునేటప్పుడే మీరు అన్ని వివరాలు కూడా సరిగ్గా చూసుకుని రెండో సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి. మరి రెండో సిలిండర్ ఏప్రిల్ నుంచి బుక్ చేసుకుంటే మీకు రెండో సిలిండర్ని అయితే పంపిణీ చేస్తాం, సబ్సిడీ డబ్బులు కూడా జమ అవుతాయని చెప్తూ ఉన్నారు. మరి రెండో సిలిండర్ మనకు కొన్ని రోజుల సమయం అయితే ఉంటుంది, మీరు బుక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తర్వాత మీకు ఈ సిలిండర్ అనేది డెలివరీ చేస్తారు. తర్వాత మీకు డబ్బులు అనేది సబ్సిడీ రూపంలో మళ్ళీ కూడా మీ యొక్క అకౌంట్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆల్రెడీ మొదటి సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడి ఉంటే కనుక రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులు కూడా చాలా ఈజీగా పడిపోతాయి. ఏప్రిల్లో బుక్ చేసుకోండి, ఇప్పుడైతే బుక్ చేసుకోవచ్చు, మరొక పది రోజులు ఉంది అంతే. కాబట్టి మీరు ఇప్పుడైతే ఏం బుకింగ్ చేసుకోవద్దు, నేరుగా మీరు ఏప్రిల్లో అయితే బుక్ చేసుకుని ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే పొందండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి రాబోయే రోజుల్లో మనకు ఈ సిలిండర్ను డబ్బులు లేకుండా తీసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ఇక cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకాన్ని గురించి మాట్లాడుతూ ఆయన చాలా ఎమోషనల్ అయ్యారు. మరి గతంలో కట్టెల పొయ్యిలో వంట చేసుకుంటూ మహిళలు చాలా ఇబ్బంది పడేవారు. అటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే మేము తీసుకొచ్చామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం చూసుకుంటే మనకు మహిళలకు ఇది చాలా పెద్ద అప్డేటు. ఈ యొక్క పథకం అనేది చాలా బెనిఫిట్. మనకు తొమ్మిది వందల రూపాయల వరకు కూడా ఉంది సిలిండర్ ధర అనేది. మరి ఇది చాలా అప్డేట్, చాలా గొప్ప అనమాట. మనకు ఈ యొక్క సిలిండర్ల పథకం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చి మహిళలకు మేలు చేసే విధంగా కూడా సంవత్సరానికి మూడు నెలలకు ఒక సిలిండర్ చొప్పున, నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మనకు పన్నెండు నెలలకు గాను మూడు సిలిండర్లను అయితే మనకు పంపిణీ చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే వెళ్తూ ఉంది. మరి అన్నీ కూడా రెడీగా ఉండండి బుక్ చేసుకోవడానికి. ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో సిలిండర్ను బుక్ చేసుకోండి. అలాగే ఇప్పటికీ ఇంకా ఎవరైనా సరే మొదటి సిలిండర్ బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు ఈ మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు తప్పకుండా ఈ మొదటి సిలిండర్ అనేది బుక్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు మిస్ అవ్వకుండా మొదటి సిలిండర్ ఎవరైనా మీ వాళ్ళు పెద్దవాళ్ళు కానీ మీరు కానీ ఎవరైనా బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే వారికి తెలియజేసి ఈ ముప్పై ఒకటి లోపు మీరు ఈ ఉచిత సిలిండర్ను మొదటి సిలిండర్ను బుక్ చేసుకోండి. లేకపోతే మీరు ఈ మొదటి సిలిండర్ కోల్పోయే అవకాశం అయితే ఉంది. మీకు ఈ మొదటి సిలిండర్ అనేది పూర్తిగా రాదు.
తర్వాత రెండు సిలిండర్లు వస్తాయి. కానీ మూడో సిలిండర్ అంటే మొత్తానికి మూడు సిలిండర్లు కదా సంవత్సరానికి. మొదటి సిలిండర్ రాదు, రెండో సిలిండర్ వస్తుంది, మూడో సిలిండర్ వస్తుంది. ఇవి కూడా కరెక్ట్ టైంకు మీరు బుక్ చేసుకుంటేనే. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.